తరుణం శ్రీ సిహెచ్ కిరణ్ గారు ఎండి ఈనాడు శ్రీమతి శైలజ కిరణ్ గారు మార్గదర్శి చిట్వన్స్ ఎండి శ్రీమతి విజయేశ్వరి గారు ఎండి అలాగే సిగే వీరేంద్ర దేవ్ గారు శ్రీమతి సహరి గారు శ్రీ వెంకట్ అక్షయ్ గారు శ్రీమతి బృహతి గారు శ్రీ వినయ్ గారు శ్రీమతి సుహానా గారు మిస్టర్ సుజయ్ అండ్ మిస్టర్ దివిజ కుటుంబ సభ్యుల్ని పలకరిస్తున్నటువంటి క్షణాన్ని మనం చూస్తున్నాము శ్రీరామోజీరావు గారు తెలుగుకి వెలుగులు అద్ది ఓషోదయ కిరణాల పసిడి వర్ణాలతో మురిసిపోయారు ఆయన భావితరానికి పాత్రికేయులకి ఒక మార్గదర్శిగా నిలిచారు ప్రతికూల పరిస్థితులను సైతం ఎదిరించి సానుకూలంగా మార్చుకుని స్వప్నాలని సాకారం చేసుకోవడానికి ఆయన ఒక అక్షరం మునిగా నిలిచారు ఈనాటి ప్రపంచ పరిస్థితులను సమగ్రంగా మన ముందుంచారు ఈనాడు ద్వారా అపారమైనటువంటి సాహిత్య విలువలు కలిగిన చతుర మహిళలందరి కోసం ప్రత్యేక వసుంధర ఇలా ఆదివారం వస్తే ఈనాడు ఆదివారం అనుబంధం సినిమాలపై ఆయనకున్న ప్రేమని ఉషోదయ కిరణాలతో తెలుగు ప్రజలకు రాసిన ప్రేమలేఖ శ్రీవారికి ప్రేమలేఖ వంటి ఎన్నో చిత్రాలు కేవలం ఆరోగ్యకర హాస్యం మాత్రమే కాకుండా సమాజ శ్రేయస్సు కోరుతూ మనలో స్ఫూర్తిని నింపిన ఎన్నో సినిమాలు ఆయన వెనకుండి నడిపించారు సంగీతం మీద ఆయనకున్న మక్కువ ఇప్పటికీ ఎంతో మంది గాయని గాయకులకు ఆరంగేట్రం అందించిన సమగ్రంగా ఆయన అందించిన చేయూత ఒక ఆరోగ్యకరమైన సమాజానికి దోహదపడింది అని ఖచ్చితంగా ఈ సందర్భంగా చెప్పుకోవాలి అండర్ హిస్ లీడర్షిప్ ఈనాడు హెస్ గ్రోన్ టు బికమ్ వన్ ఆఫ్ ద మోస్ట్ వైల్డ్లీ రెడ్ న్యూస్ పేపర్స్ ఇన్ తెలుగు స్టేట్స్ అండ్ ద గ్రూప్ హెస్ ఎక్స్పాండెడ్ ఇన్క్లూడ్ టెలివిజన్ ఛానల్స్ రేడియో స్టేషన్స్ అండ్ మీడియా అవుట్లెట్స్ శ్రీ రామోజీరావు గారు ఆల్సో నోన్ ఫర్ హిస్ ఫిలాన్థ్రోపిక్ ఎఫెక్ట్స్ పర్టిక్యులర్లీ ఇన్ ద ఫీల్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎస్టాబ్లిష్డ్ సెవరల్ ఇన్స్టిట్యూషన్స్ ఇంక్లూడింగ్ లాట్ ఆఫ్ డొనేషన్స్ ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సింది రామోజీ ఫౌండేషన్ ద్వారా ఇప్పటివరకు సుమారు నూట పది కోట్ల రూపాయలు వివిధ ప్రజాసేవా కార్యక్రమాలకి అందించడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో ఒక ఊరు అలాగే తెలంగాణలో నాగులపల్లి గ్రామాలని దత్తత తీసుకుని ఆ గ్రామాలకు కావాల్సిన వసతుల్ని కూడా కల్పించారు స్కాలర్షిప్స్ అందించడమే కాదు విద్యార్థులకు స్కూల్స్ బిల్డింగ్స్ రోడ్స్ ఎలక్ట్రిఫికేషన్ వివిధ సదుపాయాల్ని కూడా ఏర్పాటు చేశారు రామోజీరావు గారి ఫౌండేషన్తో శ్రీ రాజమౌళి గారికి ఉన్న అపారమైనటువంటి అనుబంధం ఈనాడు సంస్థతో అలాగే రామోజీరావు గారితో మరి అలాగే శ్రీ కీరవాణి గారు కూడా ఈ సందర్భంగా ఈ సంస్మరణ సభలో పాల్గొనడం విశేషం వారికి కూడా ఆహ్వానం పలుకుతున్నాము ఇక శ్రీ రామోజీరావు గారి పటానికి ఫ్లౌ ఫ్లోరల్ ట్రిబ్యూట్ అందించబోతున్నారు ముఖ్యమంత్రి గారు ఆయన నిలువెత్తు చిత్రాన్ని మనం చూస్తున్నాం ఆయనకి సందర్భంగా నివాళులు అర్పిస్తూ తెలుగు సినిమా పరిశ్రమ నుంచి కూడా పెద్దలు పూలమాలల్ని అందిస్తారు ఇప్పుడు పెద్దలు ప్రముఖులు సినీ ప్రముఖులు శ్రీ రామోజీరావు గారితో ఉన్నటువంటి అపారమైన అనుబంధంతో ఆత్మీయంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేశారు వారి పక్షాన శ్రీ రాఘవేందర్ రావు గారు కీరవాణి గారు రాజమౌళి గారు ఇతర పెద్దలందరూ కూడా పుష్పగుచ్చాలని సమర్పించి దే పేయింగ్ రిచ్ ట్రిబ్యూట్ టు ద మీడియా బారన్ ద లెజెండ్ శ్రీ రామోజీరావు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా పుష్పాంజలి ఘటిస్తున్నారు శ్రీ రామోజీరావు గారి చిత్రపటానికి ఒక్క సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలికాన్న సత్యమిరిగినటువంటి సద్గుణ తేజస్వి సదయవర్తనుడు సౌజన్యమూర్తి మన రామోజీరావు గారి చిత్రపటం వద్ద విచ్చేసినటువంటి పెద్దలు మంత్రివర్యులు ప్రముఖులు కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరుగా వచ్చి పుష్పాంజలు సమర్పిస్తూ ఉన్నారు ఆ మహనీయ మూర్తి యొక్క దివ్య స్మృతిలో వారి యొక్క దివ్యాత్మ సద్గతులు అందుకోవాలనేటువంటి రీతిలో ముఖ్యమంత్రి గారి ప్రత్యేకంగా అందరికీ పిలిచి మరి యొక్క కార్యక్రమంలో ఈ యొక్క క్రతువులో భాగస్వాములు చేస్తూ ఉన్నారు ఇది తెలుగు భాషకు చేసేటువంటి ఒక పుష్పార్చన లాగా అక్షర శ్రామికను చేసే